హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మీకు ఈ తమ్నేల్ చూస్తేనే అర్థమవుతుంటుంది నేను ఏం మాట్లాడుతున్నానో, ఎవరి గురించి మాట్లాడుతున్నానో, ఏం చెప్పబోతున్నానో అని. ఓకేనా ఫ్రెండ్స్, చూసినారా? నేను మాట్లాడే వ్యక్తి గురించి నేను ఫస్ట్ చెప్పకూడదు అనుకున్నా, చాలా రోజులు అయింది ఆలోచిస్తున్నా చెప్పాలా లేదా అని. కానీ చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఇంకా తెలియని వాళ్ళు మోసపోకూడదని చెప్తున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీ వీడియో చూడండి లాస్ట్ వరకు, ఏం మాట్లాడతానో వినండి. నేను మాట్లాడబోయే వ్యక్తి ఎవరో తెలుసా ఫ్రెండ్స్? మీరు వినే ఉంటారు, రాజన్న, ఆళ్ళగడ్డ రాజన్న. ఆయన గురించి నేను మాట్లాడుతున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ ఛానల్ అంటే నేను ఇంట్లోనే ఉంటా కదా, నేను అంటే పనికి వెళ్ళను. సరే ఓకే, అందరు యూట్యూబ్ ఛానళ్ళు చాలా మంది కానీ హౌస్ వైఫ్ చేస్తున్నారు కదా, నేను కానీ చేస్తే ఏముంది చేసుకుందామని యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేసినాను ఫ్రెండ్స్. చేసిన కొన్ని రోజుల తర్వాత నేను వీడియోలు పెట్టేదాన్ని, బ్లాగ్ కానీ చేస్తుంటే. నేను ఫస్ట్ చేసింది నేను బ్లాగే చేసినాను. చాట్ వీడియోలు అసలు చేసింది లేదు, చాలా తక్కువ. ఫస్ట్ బ్లాగ్ చేసినాను, చేస్తుంటే అంటే ఎప్పుడొకసారి, రోజు కంటిన్యూ కాదు, మనకి టైం దొరికినప్పుడు చేస్తుంటే. ఏం చేయాలో అంటే కొత్తగా కదా ఫ్రెండ్స్, మనకు అర్థం కాదు యూట్యూబ్లో అంటే ఏం చేయాలో ఏంటి అని. అలా ఇంట్లో పని ఏదన్నా వంటలు చేస్తే అలాంటివి చేస్తుంటే పెడుతున్నా. ఇంకా యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఒక 3 నెలలు 4 నెలలకేమో ఫ్రెండ్స్, నేను రాజన్న గురించి విన్నా. ఎక్కడ విన్నా? అది యూట్యూబ్లోనే విన్నా. అంటే వేరే వాళ్ళు ఆ అన్న గురించి చెప్తుంటే విన్నాను. అన్నని కలిసిన తర్వాతనే మేము ఇలా పైకి వచ్చినాము, మా ఛానల్ ఇలా ఉంది, అసలు అన్నని కలసకపోతే మేము ఇలా ఉండకపోతుంటేమేమో అని వాళ్ళు మాట్లాడినారు అన్న గురించి కొన్ని మాటలు. నేను అవి విన్నా. వాళ్ళు స్క్రీన్ మీద నంబర్ ఇచ్చినారు ఫ్రెండ్స్ రాజన్నది. ఇచ్చింటే ఎందుకు ఉండు నేను కానీ రాజన్నని అంటే మనం కొత్తగా కదా ఫ్రెండ్స్, అంటే బాగుంటుందేమో కదా, మన ఛానల్ కానీ బాగుంటుందేమో, వీళ్ళు ఇంతరానా చెప్తున్నారు కదా అని ఆలోచించి నంబర్ తీసుకున్నా. తీసుకొని నేను వాట్సాప్ నుండి మెసేజ్ చేసినాను ఫ్రెండ్స్. మెసేజ్ చేస్తే వెంటనే రిప్లై ఇచ్చినాడు. రిప్లై అయితే వెంటనే ఇచ్చేసినాడు. ఇచ్చి అడిగిన, అన్న ఇలా సంగతి, ఇట్లా వేరే వాళ్ళు నంబర్ స్క్రీన్ మీద ఇస్తే తీసుకున్నాము అని అడిగితే, ఓకేలే సిస్టర్ మీరు అని మాటలు అయితే చాలా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆయన మాట్లాడే మాటలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. నేను ఫస్ట్ కోర్స్ ఇస్తాను, మీరు ఫస్ట్ నేను చెప్పే కోర్సు మీరు చూడాలి, వినాలి. మీరు ఇంటే నీకే మాత్రమే మీరు 5,000 నాకు ఫోన్పే చేయాలా, అలా అయితేనే నేను మీకు కోర్స్ ఇస్తాను అన్నాడు. అంటే మనకు తెలియదు కదా ఫ్రెండ్స్, ఏం కోర్స్ ఇస్తాడు, ఏంటి, ఏం ప్రాసెస్ ఉంది యూట్యూబ్లో, మనం కొత్తగా స్టార్ట్ చేసినాం, మనకి తెలియదు అని. ఓకేలానా చెప్పండి మీరు అని, ఇలా తక్కువ అమౌంట్ వేస్తానులేనా, ఇప్పుడు లేవు కానీ ఇంట్లో అని చెప్పినా కానీ అన్న ఒక తక్కువ ఉన్నాయి ఒక 1000 రూపాయలు అలా అంటే కానీ, లేదు లేదు ఖచ్చితంగా 5,000 పే చేయాల్సిందే, చేస్తేనే నేను చెప్తాను అన్నాడు. సరేలే లాస్ట్కి 100 రూపాయలు తక్కువ ఉన్నా కానీ నేను మా వాళ్ళని అడిగి వేయించుకున్న ఫ్రెండ్స్. నేను 100 తక్కువ ఉన్నవన్నా తీసుకోండి వేసేస్తామంటే కానీ అన్న ఒప్పుకోలేదు. వేసినాను ఫోన్పేలో. చేసిన తర్వాత వీడియోస్ పంపించినాడు అన్న. అంటే అన్నీ చెప్పినేటివి మాట్లాడినేటివి 15 వీడియోస్ పంపించినాడు. దాంట్లో ఏముంది ఫ్రెండ్స్, అంతా సుత్తి ఉంది. ఏం మాట్లాడినాడు, తమ్నేలు ఎలా పెట్టుకోవాలి, ఎలా వీడియో సెట్ చేసుకోవాలి, ఎలా చేయాలి అని ఉంది. అన్న అన్నీ అవే చెప్పేసినాడు. అది మనము రోజుకొకటి మాత్రమే చూడాలంట. అంటే ఒక రోజు 2-3 వీడియోలు అట్లా చేస్తూ చేస్తే ఇంకా నేనేం చెప్పలేనమ్మా మీకు, ఇంకా మీరు ఎలా పైకి వస్తారు, ఎలా నేను చెప్పినట్టు వింటేనే కదా మీరు వచ్చేది అని అంటాడు. రోజుకు ఒక వీడియో ఖచ్చితంగా చూడాలంట. అంత సుత్తి ఫ్రెండ్స్. అలా ఆయన సుత్తి చెప్పి సరేలే ఎందుకు అని నేను ఎప్పుడు అయినా కానీ మీరు మెసేజ్ పెట్టండి, మీకు నేను రిప్లై ఇస్తాను అనేవాడు. ఇంకా అసలు ఇంకా కొన్ని రోజుల తర్వాత ఫ్రెండ్స్ ఆయన రిప్లై లేదు, ఏం లేదు. ఆయన పెట్టిన సుత్తి మనం అలా ఫాలో అయినా కానీ మనకి యూస్ వచ్చింది లేదు, ఛానల్ బాగుండింది లేదు. కానీ అన్న అయితే చాలా మోసం చేసినాడు. అన్న చెప్పిన మాటలు విని 5,000 అనవసరంగా ఫ్రెండ్స్. నేను మా ఆయన ఇంట్లో అసలు వద్దు అంటే కానీ నేను పట్టుబట్టి వేయించిన ఫ్రెండ్స్. నేను మా ఆయనతో తిట్లు తిన్నా, నేను మా ఫ్యామిలీ కానీ నన్ను చాలామంది అరిచినారు, నువ్వు ఏది కనుక్కోకుండా డబ్బులు ఎలా వేస్తావు అలా, ఎవరు పడితే ఎవరికి అని. కానీ అన్న మాటలు విని మాత్రం ఎవరు దయచేసి కొత్తగా ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు ఎవరు కట్టకండి ఫ్రెండ్స్. అంతా సుత్తి సుత్తి మాత్రమే ఉంటుంది ఆయన చెప్పినటివి, వేరేదైతే ఏది ఉండదు. మనకి లాస్ట్ వరకు ఛానల్ మానిటైజేషన్ అయ్యే వరకు టచ్లో ఉంటాను, నేను చేపిస్తాను, నేను చెప్పినట్టు వీడియోలు పెట్టండి మీరు, తమ్నేల్ అయినా సరే ఎలా ఎడిట్ చేసుకోవాలా అన్నీ అలా చెప్పినాడు. కానీ అన్నీ సుత్తి ఫ్రెండ్స్. మనం చేస్తే కానీ మళ్ళీ చేసి పంపించినాను నేను అన్నకి, ఇలా చేసినానన్న వీడియో అంటే కానీ లేదు ఇలా కాదు చేసేది వేరేలా అని అంటాడు. అంటే ఆయన చెప్పిందే కరెక్ట్, మనం చెప్పింది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. అందుకే అన్న ఆయన మాటలు నమ్మకండి, మోసం అంతా మోసం దగ. ఇలాంటి తెలియని వాళ్ళు ఎంతమందిని మోసం చేసినాడు ఫ్రెండ్స్ ఆయన. అసలు నేను కానీ మోసపోయినా నేను అసలు చెప్పకూడదు అనుకున్నా ఫ్రెండ్స్. కానీ నేను వేరే వాళ్ళు ఇలా చెప్పి నేను చెప్పకపోతే ఇప్పుడు ఎంతమంది తెలియని వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. నేను వాళ్ళకి మోసం చేసేదాన్ని అవుతా కాబట్టి నేను చాలా రోజులు ఆలోచించి ఆలోచించి చెప్దాము, ఏమైతే ఏమైందని చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకోసం నేను ధైర్యం చేసి చెప్తున్నాను. ఆళ్ళగడ్డ రాజన్నని అస్సలు నమ్మకండి, అస్సలు మోసము దగ అన్నీ అలా ఆయన అన్నీ ఏదో స్కోర్స్ ఇస్తాను అవి ఇస్తాను అని చెప్తాడు కానీ ఏం స్కోర్స్ లేదు, ఏం లేదు. ఏదన్నా ఉన్నా కానీ మన ఛానల్ మనం పైకి చేసుకోవాలంటే కానీ మనం కష్టపడితేనే అవుతుంది కానీ ఫ్రెండ్స్, ఆయనకు డబ్బులు కట్టి మాత్రం వేస్ట్ కాకండి. నేనైతే చాలా వేస్ట్ అయినా నేను, అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను అన్నీ మోసం మాటలు చెప్తాడు. ఇప్పుడు నంబర్ అసలు పని చేయకుండా పెట్టినాడు ఫ్రెండ్స్. ఏదన్నా ఇప్పుడు మెసేజ్ చేస్తే కానీ రిప్లై లేదు, ఏం లేదు. అసలు నంబర్ బ్లాక్ చేసినాడు ఏంటో పని చేస్తలేదు, అంత మోసం చేసినాడు. నేను ఫస్ట్ ఇలా అనుకుని ఉంటే కట్టకుంటే ఫ్రెండ్స్ నేను. అందుకే ఇట్లా తెలియని వాళ్ళు ఎందరో ఉన్నారు కదా, వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. చెప్తున్నా నేను మీకోసము రిస్క్ అంటే రిస్క్లో పడినా పర్వాలేదు చెప్దాము, నాలాంటి వాళ్ళు తెలియని వాళ్ళు ఉన్నారు కదా అని మోసపోకూడదని చెప్తున్నాను. రాజన్నని అయితే అస్సలు నమ్మకండి ఫ్రెండ్స్. డబ్బులు కట్టించుకుంటాడు ఫస్ట్, స్కోర్స్ అది ఇది అంటాడు. ఇంక అంత సుత్తే చెప్పింది ఆయన చెప్పింది వినాలి కానీ మనం చెప్పింది వినడు. మళ్ళీ చాట్ వీడియోలు కానీ పెట్టామంటాడు కానీ నేను ఫస్ట్ బ్లాక్ చేస్తున్నా అంటే లేదమ్మా చాట్ వీడియోలు పెట్టు నువ్వు ఫస్ట్, 2 వీడియోలకు ఒక డ్రెస్ మార్చుకొని పెట్టాలి నువ్వు, అట్లయితే బాగా అవుతుంది చూస్తారు అని చెప్పినాడు. అన్న చెప్పినట్టు కానీ నేను కొన్ని రోజులు ఫాలో అయినా కానీ అంత వేస్ట్ ఫ్రెండ్స్. అన్న చెప్పింది మోసము. నేను లాస్ట్ వరకు ఇప్పుడు వరకైనా ఉంటాడేమో లేనని అనుకున్నా, అంటే మనకి ఎప్పటికైనా కానీ రిప్లై ఇస్తాడేమో వాట్సాప్కి మెసేజ్ చేసినా కానీ అనుకున్నా ఫ్రెండ్స్. రిప్లై లేదు, ఏం లేదు, అంత మోసం ఫ్రెండ్స్. ఇట్లా బీద వాళ్ళ మీద అలా తిని అలా పైకి వస్తాడా ఏమన్నా? అన్న మాత్రం మాటలు మాత్రం నమ్మకండి ఫ్రెండ్స్. నేనైతే చెప్పాలనుకున్నా, ఎంత నేను మోసపోయినాను కాబట్టి నేను నా లైఫ్లో నాకు జరిగింది. ఇంకా కొందరు తెలియని వాళ్ళు మోసపోకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను నేను. నమ్మకండి యూట్యూబ్లో మాత్రం ఆళ్ళగడ్డ రాజన్నని మాత్రం అస్సలు నమ్మకండి ఫ్రెండ్స్. అన్న చెప్పిన తర్వాత ఏ యూస్ వచ్చేటు కానీ ఏది పెట్టాలా ఏది పెట్టకూడదు మనం ఛానల్లో అని కానీ కన్ఫ్యూజ్ అయిపోతాం. అన్న మాటలిని అన్న స్కోర్స్ అది ఇది అంటాడు కదా ఫ్రెండ్స్, అన్ని వీడియోల్లో సుత్తి సుత్తి తప్పనిస్తే ఏది లేదు. అందుకే ఫ్రెండ్స్ నేను ఈరోజు నేను వీడియో చేయాలా లేదా చేయాలా లేదా అని నేను చాలా రోజులు ఆలోచించిన ఫ్రెండ్స్. కానీ చెప్తాం నాలాంటి వాళ్ళు ఉన్నారు కదా తెలియని వాళ్ళు మోసపోకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీ మీరు అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి కానీ నమ్మకండి అలాంటి వాళ్ళని. Bye friends.